My name is Atiq Nawaz. I'm the optometrist in the Max Vision Eye Hospital. T S సెక్రటేరియట్లో హరీష్ సుప్రభ ట్రస్ట్ ఆధ్వర్యంలో మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ నుంచి ఉచిత కంటి పరీక్ష నిర్వహణ జరిగింది. ఇక్కడ టీఎస్ సెక్రటేరియట్లో ప్రతి ఒక్కరు ఉద్యోగులు, పోలీసులు, పోలీసులు, అటెండర్లు, పెద్ద ఆఫీసర్లు, జూనియర్ అసిస్టెంట్లు ప్రతి ఒక్కరు వచ్చి మా దగ్గర ఐ చెకప్ జరుపుకున్నారు. ఇంకా వాళ్ళకు ఒక కంటి పరీక్ష అనేది మనం చేసుకుంటూ వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, ఎలాంటి ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, కంప్యూటర్ ముందర ప్రతిరోజు వారు పొద్దున నుంచి ఈవినింగ్ వరకు వాడడం వల్ల ఏం రిఫ్లెక్షన్స్, ఏం ప్రాబ్లం ఉందో మనం ఇక్కడ చెకప్ జరుగుతుంది. ఇంకా ఇక్కడ దంత వైద్యశాల కూడా జరుగుతుంది. ఇంకా ఎనర్జీ స్క్రీనింగ్ అని వాళ్ళు ఎనర్జీ స్క్రీనింగ్ కూడా వాళ్ళకి నిర్వహించడం జరిగింది. ఐ ఇంపార్టెన్స్ ఏమంటే మనం మన బాడీ పార్ట్స్లో ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మనం తట్టుకోగలం, కానీ కంటి ప్రాబ్లం ఉంటే మనం చూడలేము ఈ లోకానికి. కళ్ళు అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాం మన లైఫ్లో. కంటి విషయంలోకి వస్తే మనకి ప్రతి ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి కంప్యూటర్ మీద పనిచేస్తున్నారు. స్కూల్లో క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ అని పెద్దోళ్ళు సిస్టమ్ ముందల, సాఫ్ట్వేర్ల, కంపెనీల ప్రతి ఒక్కరు కంటి పై పై డిపెండ్ అయి ఉన్నారు. సో మనం మన కండ్లకి ఎవ్రీ సిక్స్ మంత్స్ లేకుండా ఇయర్లీ ఒకసారైనా సరే ఖచ్చితంగా మన చెకప్, జనరల్ చెకప్ చేయించుకోవాలి. మొబైల్స్ మనం మన అవసరంకి బట్టి వాడాలి. ఎక్కువ రీల్స్ అయినా సరే అన్నెసెసరీ డాటా మనం వేస్ట్ చేయకుండా మనం ఉపయోగం ఎంత ఉంటుందో అంతనే మొబైల్ వాడితే బెస్ట్. అంతకు మించి వాడితే మన కళ్ళు మాత్రం ప్రాబ్లం వస్తాయి. ఇంకా మొబైల్స్ వాడేటప్పుడు, కంప్యూటర్, ల్యాప్టాప్ వాడేటప్పుడు యాంటీ గ్లేర్ గ్లాసెస్ లేకుంటే బ్లూ ప్రొటెక్షన్ గ్లాసెస్ అని దొరుకుతాయి మనకి. జీరో పవర్ ఎవరికి సైట్ లేదో వాళ్ళు పెట్టుకోవాలి. ఇంకా ఎవ్రీ ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి ట్వంటీ సెకండ్స్ గ్యాప్ ఇవ్వాలి సిస్టమ్ ముందల. ఇరవై నిమిషాలు మీరు చేయండి, కానీ ఇరవై సెకండ్లు గ్యాప్ ఇవ్వండి. ఐస్ బ్లింక్ చేసుకోవాలి, కొద్దిగా లాంగ్ డిస్టెన్స్ చూడాలి. ఒక గంట రెండు గంటల తరబడి మీరు ఇట్లానే డైరెక్ట్ చూస్తుంటే కళ్ళు మాత్రం ఖచ్చితంగా సైట్ వచ్చే అవకాశం ఉంటుంది. మా వ్యాక్స్ విజన్ తరపు నుంచి, క్లౌడ్ డెంటల్ తరపు నుంచి మేమందరం ఇక్కడ సుప్రభ ట్రస్ట్ తరపు నుంచి ఆహ్వానించ ఇన్వైట్ చేసినందుకు thanks. ఈ సర్వ ఉచిత సేవ మనకి ఇచ్చినందుకు thank you so much. Harish సార్కి, సుప్రభ ట్రస్ట్కి ధన్యవాదాలు మా తరపు నుంచి. యాక్చువల్లీ తల్లిదండ్రులు పిల్లలకి ఇండోర్ గేమ్స్ అంటే చెస్, క్యారమ్స్, అవుట్డోర్ గేమ్స్ అంటే ఫుట్బాల్, హాకీ అట్లాంటివి ఏమైనా గేమ్స్ అలవాటు చేయాలి. కానీ వీడియో గేమ్స్ అని మనం పబ్జీ, బీజే, విఎంజే అవి బ్యాన్ చేసిండ్రు, మళ్ళీ కూడా తెచ్చిండ్రు ఇండియాలో. అట్లాంటివి మనం ఎంత దూరం పెడితే పిల్లలకి అంత మంచిది. దానివల్ల కళ్ళు మాత్రమే కాదు, మెదడు కూడా జ్ఞాపక శక్తి కోల్పోతాం మనం. సో మనం మొబైల్స్ నుంచి, కంప్యూటర్ నుంచి అది మనకు అవసరంకి బట్టి వాడుకోవాలి, కానీ దానికి మనం కంప్లీట్గా అడిక్ట్ కాకూడదు. మేజర్గా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క కంటి సమస్య వాళ్ళకి అవేర్నెస్ అనేవి ఇచ్చినాము. వాళ్ళు కూడా చాలా సంతోషంగా రిసీవ్ అయినారు. ఇంకొకటి మోస్ట్లీ డయాబెటిక్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి, వాళ్ళు కంటి శుక్లాలని మనకి ఒక problem sixty fifty five major ఆ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా చెకప్ చేయించుకోవాలి. మేము వాళ్ళకి అవేర్నెస్ కూడా ఇచ్చినాం ఇక్కడ ఉన్న వాళ్ళలో.